హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. మనం ఇంట్లో చేసుకోలేనివి కొన్ని ఉంటాయి కదండి, అందులో ఇదొకటి POPCORN. మ్యాక్సిమం నాకైతే ఓన్గా చేయడం రాదు, సో ప్యాకెట్ తెచ్చి పిల్లలు చేయమంటే సో ఇది ట్రై చేశాను ఫస్ట్ టైం. అది కూడా మీతో షేర్ చేద్దామని వీడియో తీసి షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. ఇది యాక్ట్ 2 గోల్డెన్ సిజిల్ అనే కంపెనీ అండి. ఫస్ట్ మనం కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ అనే కాదు, ఏదైనా లిడ్ అనేది పెట్టుకుంటే కొంచెం క్లారిటీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇది విత్ ఆయిల్తో ఉందండి. ప్యాకెట్ కట్ చేసుకుని అందులో మనకు ఆల్రెడీ చూస్తున్నారు కదా, విత్ ఆయిల్తో ఉంది కాబట్టి యాడ్ చేసుకుని ఒక్క 1 మినిట్ ఒక లో ఫ్లేమ్లో మనం ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ అనేది టర్న్ చేసుకోవాలి, మర్చిపోవద్దు. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. మనం అలానే స్లోగా పెడితే చాలా స్లోగా అవుతుంది. సో మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత అప్పుడు లిడ్ క్లోజ్ చేసుకోవాలి. మీకు ఇంకా క్లారిటీ రావాలంటే మనం ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే ఏదో ఒకటి వన్ చూస్తున్నారు కదా, ఇలా పేలినట్టు వస్తుంది. సో మనకు అదే ఎగ్జాంపుల్. నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది కాబట్టి మనం లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టుకుంటే ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది, POPCORN రెడీ అవుతుంది. సో చూస్తున్నారు కదా, మనకి అందులో ఉండే ఆయిలే సపోర్ట్ చేస్తుందండి. మనం వేరేగా ఏమి యాడ్ చేయని అవసరం లేదు. సాల్ట్, పెప్పర్ ఆర్ సంథింగ్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. సో చూస్తున్నారు కదా, కింద పడిందని చూపిస్తున్నాను. ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. స్లో స్లోగా అవుతుందండి. మనం టచ్ చేయకుండా దాంతోనే ఇలా ఇలా మూవ్ చేస్తే కింద ఏమన్నా ఉంటే కూడా అవి కూడా అయిపోతాయి. మనకి లాస్ట్లో కొన్ని ఉండిపోతాయి చూడండి, అవి తీసేసి పిల్లలకి పెట్టండి, మర్చిపోవద్దు అసలు. ఎందుకంటే అవి డైజెషన్ అవ్వవు. సో మళ్ళీ గొంతుకు కూడా అడ్డుపడుతూ ఉంటాయి. సో అవి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో చూస్తున్నారు కదా, సో ఇందులో పైన వచ్చేసాయి కదా బబుల్స్ లాగా. సో అవి నేను తీసేసి నెక్స్ట్ పిల్లలకి అనేది షేర్ చేసి ఇచ్చాను. టేస్ట్ అయితే బాగుందని చెప్పి తిన్నారు, బట్ అది ఎక్కువ తినడానికైతే నేనైతే ప్రిఫర్ చేయనండి.